నీ సంతతిని ఆశీర్వదించి, నీకు పుట్టిన వారిని ఆశీర్వదించి నా తండ్రి ఘనపరచబోతున్నాడు. నా తండ్రి అన్యాయస్తుడు కాదు. ఎన్నోసార్లు నేను పొందిన అవమానకరమైన మాటలను బట్టి దేవుని ముందు ఏడ్చుకున్నా. నేను ఇలా అన్నారు ప్రభువా అని ఏడ్చుకున్నా. అంటే దేవుడు నన్ను ధైర్యపరిచాడు, బాధపడకురా, బాధపడకు బిడ్డ, బాధపడకు నాన్న. వాళ్ళంటే అయిపోయావురా నువ్వు, అలాగా వాళ్ళంటే అయిపోయావా? నేను కదా, నేనేమంటున్నాను, నాకు ప్రియమైన కుమారుడు నువ్వు, నాకు బహుప్రియుడు నువ్వు దగ్గర. ఆయన రెక్కల కిందికి తీసుకుంటే ఎంత ఏడుపో. వాళ్ళు అలా అంటే అయిపోయావా నువ్వు అలాగని? అరే కోటి మంది అన్నా వాళ్ళ మాట పట్టించుకుంటావా, నా మాట తీసుకుంటావు నువ్వు? నేను కదా అనాలి, నేను అనలేదు కదా. నువ్వు ఆశీర్వదించబడిన వాడివి నానా, నువ్వు ఆశీర్వదించబడిన వాడివి నానా.